Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్ డూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే రాహుల్ గురించి ఇక శృతి అయితే ఇక సుభాష్కి చెప్పడంతో సుభాష్ ఇక రాహుల్ వెన్నుపోటు పొడిచాడు అని చెప్పి ఇంట్లో అందరి ముందు రాహుల్ చంప చెల్లు అనిపిస్తాడు. ఇక ఒక్కసారిగా ఇక అక్కడే ఉన్న స్వప్న చాలా బాధగా నా రాహుల్ని ఎందుకు కొడుతున్నారు, తను ఏం తప్పు చేశాడు అని చెప్పి అడుగుతుంది. ఆ మాటలకి వెంటనే డిజైన్స్ గురించి కావ్య వేసిన డిజైన్స్ వీడు చూపిస్తున్నాడని, ఇక రాహుల్ కావాలని మోసం చేశాడని ఇక సుభాష్ అయితే అంటూ ఉంటే వెంటనే రుద్రాని, అన్నయ్య మనిషిని పోయిన మనిషి ఉన్నప్పుడు డిజైన్స్ కూడా అలాగే ఉంటాయి, నా కొడుకు ఏ తప్పు చేయలేదు, కావాలంటే నా కోడలే సాక్ష్యం, చెప్పు స్వప్న ఆ డిజైన్స్ వేసింది ఎవరు అనగానే, నేను ఆఫీస్కి వెళ్ళినప్పుడు నా కళ్ళ ముందే రాహుల్ డిజైన్స్ వేశాడు, ఇవన్నీ రాహుల్ వేసిన డిజైన్సే అని చెప్పి ఇక మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలకి ఇక ఇంట్లో అందరూ కూడా ఏమీ మాట్లాడలేరు. ఎందుకంటే ఇక స్వప్న అంత క్లియర్ అండ్ కట్గా చెప్పేసరికి ఎవ్వరు కూడా మాట్లాడలేరు. ఇక సుభాష్ అయితే సైలెంట్ అయిపోతాడు. ఇక వెంటనే రాహుల్ అయితే మనసులో, నాకు తెలుసు స్వప్న, నీకు నా మీద అమితమైన ప్రేమ ఉంది, అందుకే కదా నిన్ను ఎరగా వేశాను, ఇప్పుడు నా మీద ఎవరు చెప్పినా నువ్వు అస్సలు ఒప్పుకోవు అని చెప్పి మనసులో అనుకొని, స్వప్న ఈరోజు అందరూ కూడా నన్ను మెచ్చుకున్నారని చాలా ఆనందపడ్డాను, కానీ ఇంతలోనే నేను ఇలాంటి తప్పు చేస్తానని మామయ్య అనుకుంటున్నారు. మామయ్య నేను ఎప్పుడూ కూడా అంతకుముందు ఏ తప్పు చేసినా నన్ను అందరూ కూడా ఎవరు ఏమీ ఎప్పుడూ అనలేదు, ఒక దెబ్బ కూడా కొట్టలేదు. కానీ ఈరోజు మంచి చేశాను, కానీ నాకు ఈరోజు మీ చేత ఒక దెబ్బ కొట్టారు, కానీ ఆ దెబ్బను నేను మీరెవరో బయట వాళ్ళు కొట్టారని నేను ఫీల్ అవ్వట్లేదు, నా తండ్రి అంతటి వాళ్ళు మీరు కొట్టారనే అనుకుంటాను. కానీ నిజం చెప్తున్నాను కదా, ఈ డిజైన్స్ గురించి నేను రాత్రనగా పగలనగా కష్టపడి ఇక బాగా ఆలోచించి డిజైన్స్ అయితే గీశాను. స్వప్న కూడా ఈ విషయంలో నన్ను 2-3 సార్లు తిట్టింది, భోజనం మానేసి ఈ డిజైన్స్ గీయడం ఏంటండి అని. ఇంకా నిజం చెప్పాలంటే సెలక్షన్ చేసింది కూడా స్వప్ననే. ఈ డిజైన్స్ అన్నీ కూడా నా చేతులారా నేను వేసిన డిజైన్స్, అలాగే మా డిజైనర్తో వేయించిన డిజైన్స్, నన్ను నమ్మండి అని చెప్పి ఇంట్లో అందరి ముందు నమ్మబలుకుతాడు.
ఇక ఆ మాటలకి ఇంట్లో ఎవ్వరూ కూడా ఏమీ అనలేరు. ఇక అందరూ కూడా సైలెంట్ అయిపోతారు. ఇక ఇక్కడికి వచ్చేస్తే కేరళలో రాజ్ కావ్యకి ఇక లాస్ట్ రోజైతే ఇక ఆయన ఏం మాట్లాడతారా స్వామీజీ, కావ్య గురించి ఏమేం చెప్తాడా అని చెప్పి ఎదురు చూస్తూ ఉండగా ఇక స్వామీజీ గుడ్ న్యూస్ అయితే చెప్తాడు. 99% అయితే మీ భార్య కడుపులో ఇక బిడ్డలు క్షేమంగానే డెలివరీ అవుతారు. మీ భార్యకి వచ్చిన నష్టం కూడా ఏమీ లేదు. కానీ 1% మాత్రం అది ఆ దేవుడే చెయ్యాలి. ఎందుకంటే ఇప్పుడు మీ ఆవిడికి ఎలాంటి ప్రాబ్లము లేదు, తను చాలా సంతోషంగా ఉంటే చాలు అని చెప్పి ఇక మొత్తానికైతే గుడ్ న్యూస్ చెప్తాడు. ఆ మాటలు విన్న రాజ్ కావ్య ఆనందంతో ఇక చాలా వరకు ఎమోషనల్ అయిపోతారు. ఇక అక్కడే ఉన్న స్వామీజీకి ధన్యవాదాలు తెలుపుకొని ఇక మేము బయలుదేరచ్చా అని చెప్పి అడగగానే బయలుదేరండి, ఇదిగోండి ఈ గుళికలు మాత్రం డెలివరీ అయ్యే వరకు వేసుకోవాలి, మర్చిపోకూడదు. ఏ రోజుకు ఆ రోజు ఖచ్చితంగా ఇక్కడ ఏ రకమైన మీరు చర్యలు తీసుకున్నారో అదేగా మీరు ఊరిలోకి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇలాగే చేసుకోవాలి, క్షేమంగా వెళ్ళండి అమ్మా అని చెప్పి ఇక మనస్ఫూర్తిగా దీవించి వెళ్ళిపోతాడు. ఇక మొత్తం మీదైతే రాజ్ కావ్య ఫుల్ హ్యాపీతో ఇక ఇంటికి వెళ్తున్నాం కదా, అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి చెప్దామా అని చెప్పి అంటాడు రాజ్ అయితే. వద్దండి, మనం ఇంటికి వెళ్ళినాక అత్తయ్యకి, మామయ్య గారికి, నానమ్మకి, తాతయ్యకి అందరికీ డైరెక్ట్గానే చెప్దాము, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూద్దాము అని చెప్పి రాజ్ కావ్య ఏ విషయం కూడా చెప్పరు, బయలుదేరిపోతారు. ఇక ఇక్కడికి వచ్చేస్తే ఒకవైపు ఇక రాహుల్ అయితే చాలా హ్యాపీ మూడ్లో ఉంటాడు. ఇక ఇంతలోనే అక్కడికి రుద్రాణి వస్తుంది. ఒరే రాహుల్, ఇరే రాహుల్ అని చెప్పి ఇక వస్తూ ఉంటే, ఏమైంది మమ్మీ, ఎందుకు అలా భయపడుతూ మాట్లాడుతున్నావు? ఇప్పుడు మనల్ని అందరూ నమ్మేశారు, ఇక వాళ్ళకి ఈ రాహుల్ అంటే ఏంటో చూపిస్తాను. ఈరోజే నా ఆఫీస్కి పెద్ద పెద్ద వాళ్ళని పిలిపించుకున్నాను, వాళ్ళందరూ నా కంపెనీతో డీల్ ఏర్పరచుకున్నారు, ఆ రాజ్ కంపెనీని వదిలేశారు. ఇప్పుడు నా డిజైన్స్ మార్కెట్లో ఒక ఊపు అందుకున్నాయి. ట్రెండీగా అటు ట్రెడిషనల్గా ఉన్న డిజైన్స్ అంటే పడి చచ్చిపోతున్నారు జనాలు. ఇక ఎంతలోకమ్మా ఆ రాజ్ కంపెనీ కింద పడిపోవడానికి అనగానే, ఒరేయ్ అంతా బాగానే ఉంది, కానీ యాజ్ it ఈస్గా డిజైన్స్ ఎందుకు గీయించావురా? ఏదో కొంచెం మార్పులు చేర్పులు చేయించినా బాగుండేది కదా. రేపటి రోజు కావ్య వచ్చి ఆ డిజైన్స్ నాయే అంటే అనగానే తనవే అంటుంది, తన డిజైన్స్ అనే వేసానంటుంది. కానీ నాకు ఆయుధం స్వప్న ఉంది కదా మమ్మీ, అనవసరంగా నువ్వు టెన్షన్ తీసుకోవద్దు అని చెప్పి ఇక రాహుల్ అయితే ఫుల్ ఖుషీలో ఉంటాడు.
ఇక మరొక వైపు రుద్రాణి అయితే రాహుల్ గురించి చాలా బాగా మారిపోయాడు, వీడు ఒకప్పుడులాగా లేడు, వీడి తెలివితేటలకి నేను కూడా పనికి రావట్లేదు అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక ఒకరోజు కావ్యరాజు రూమ్లోకి రుద్రాణి వెళ్తుంది. ఇక వెళ్ళి వాళ్ళు వేసిన డిజైన్స్ ఏమన్నా ఉన్నాయేమో ఆ డిజైన్స్ని ఇక తీసేసి ఇక పాడు చేసేద్దాము, అప్పుడు నా కొడుకు మీద ఎలాంటి నిందా వేయడానికి కుదరదని ఇక లోపలికైతే వెళ్తుంది. మొత్తం మీద వెళ్ళింది ఒక పనికైనా అక్కడ కనిపించేవి వేరేవి. రాజ్ కావ్యకి ఇక ఊరు వెళ్ళిన సందర్భంగా వాళ్ళు రిపోర్ట్స్ అన్నీ కూడా ఇక కబోర్డ్లో దాచి వెళ్తారు. కబోర్డ్ తెరిచి రుద్రాణి చూస్తుంది. అందులో ఇక కావ్యకి ఇక మెడికల్కి సంబంధించి రిపోర్ట్స్ అన్నీ కూడా చూసి షాక్ అవుతుంది. ఏంటి ఈ కావ్య ప్రాబ్లం అలాగే ఉందా? కావ్యకి డెలివరీ అయ్యే తర్వాత కావ్య చచ్చిపోతుందా? ఈ విషయం ఇంట్లో అందరి దగ్గర నయమైపోయిందని చెప్పింది, మరి ఇప్పుడు ఈ విషయాన్ని ఎలా దాచిపెట్టింది? ఈ విషయాన్ని తీసుకెళ్ళి అందరి ముందు పెడతాను, కావ్య అందరినీ మోసం చేసిందని ప్రూవ్ చేస్తాను అని చెప్పి ఇక దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా హాల్లో ఉండి మాట్లాడుకుంటూ ఉంటారు. కావ్యరాజు వాళ్ళు ఎప్పుడు వస్తారు అని చెప్పి సుభాష్ అడుగుతూ ఉంటాడు ఇక అపర్ణని. అపర్ణ వస్తారండి, ఈరోజే రావాలి వాళ్ళు, ఈరోజు వాళ్ళు వస్తారని నాకు కాల్ చేశారు అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే రుద్రాణి అయితే కావ్య ఎంత మోసకారో చెప్పలేకపోతున్నాను, ఎంత మోసమైనా చేస్తుంది కావ్య అని చెప్పి అంటూ ఉంటే, హే రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు? నా కోడల గురించి తక్కువ చేసి మాట్లాడుతున్నావేంటి? నీలాగా అందరూ ఉంటారనుకుంటున్నావా? నా కోడలు నిన్నేం మోసం చేసింది అనగానే ఇక చేతిలో ఉన్న రిపోర్ట్స్ని టేబుల్ మీద వేసి ఏం మోసం చేసిందో చూస్తే మీకే తెలుస్తుంది అన్నయ్య, అవేంటో మీరే చూడండి అని అంటుంది. ఆ మాటకి సుభాష్ వెంటనే అక్కడ ఉన్న రిపోర్ట్స్ని అయితే చూస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోయి అట్లానే చూస్తూ ఉండిపోతాడు. ఇక పక్కనే ఉన్న అపర్ణ, ఏమండి ఏమైంది, ఎందుకు అలా ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే అపర్ణ, అప్పుడు మనం అనుకున్నాం కదా కావ్యని హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు కావ్యకి డెలివరీ అయ్యే టైంలో కావ్య పిల్లల్ని కంటే చనిపోతుందని, కానీ ఇప్పుడు ఆ విషయంలో నేను చూసి ఆశ్చర్యపోతున్నాను అనగానే, ఏంటండి అప్పుడు కడుపుతో ఉన్నప్పుడు హాస్పిటల్లో తనకి ప్రాబ్లం ఉందని చెప్పడం నిజమే, కానీ తర్వాత అదే డాక్టరు ప్రాబ్లం లేదని చెప్పారు కదా, మళ్ళీ ఇంకా ఏంటండి అనగానే, లేదు అపర్ణ, ఆ ప్రాబ్లం అలాగే ఉంది, తను మనకి అబద్ధం చెప్పింది. కావ్యకి డెలివరీ సమయానికి, కావ్య పిల్లల్ని కనే సమయానికి కావ్య ప్రాణగండం అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటాడు. ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం ఉలిక్కి పడుతుంది. ఇక అక్కడే ఉన్న అపర్ణ షాక్ అయిపోయి, ఏంటి కావ్యకి అలానే ఉందా ప్రాబ్లం? కావ్యకి ఇప్పుడు 7వ నెల, ఇప్పుడు ఖచ్చితంగా కావ్య కడుపుతో ఉంది, అంటే తను బిడ్డల్ని కన్నాక మనకి దూరం అయిపోతుందా అని చెప్పి చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇక వెంటనే రుద్రాణి అయితే, అవును ఏం చేయలేము, కానీ ఇదంతా కావ్య కావాలనే చేసినట్టుంది వదినా. తను కనీసం 5th month లోపలన్నా ఈ విషయం చెప్పుంటే తనకి కనీసం అబార్షన్ అన్నా చేయించేవాళ్ళం, కానీ ఇప్పుడు కావ్య మనకి దక్కదు, ఏమి చేయలేము అని చెప్పి రుద్రాణి సగం ఆనందంతో సగం అందరినీ బాధ పెట్టడానికి మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే రాజ్ కావ్య చాలా సంతోషంగా కారులో నుంచి కేరళ నుంచి వచ్చేసి ఇక ఇంటి గేటు దగ్గర అయితే కార్ పార్కింగ్ చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళే అనుకుంటా వచ్చినట్టున్నారు అని చెప్పి ఇక అక్కడే ఉన్న ఇక ఇందిరాదేవి అంటూ ఉంటుంది. ఇంతలోనే రాజ్ కావ్య లోపలికి వస్తారు. అందరినీ చూసి రాజ్ కావ్య అయితే, ఏమైంది, అందరూ చాలా సీరియస్గా ఉన్నారు అని చెప్పి కావ్య అంటూ ఉంటే ఒక్కసారిగా అపర్ణ వచ్చి, సీరియస్గా ఉండటం ఏంటి, మీరిద్దరూ కలిసి మమ్మల్ని అందరినీ మోసం చేస్తున్నారా? అసలు మీరు ఏ రకంగా మోసం చేస్తారు? నీకు ప్రాబ్లం అలాగే ఉంది, ఆ సంగతి ఎవరికీ చెప్పకుండా చక్కగా కేరళ వెళ్ళొస్తున్నారు. అసలు ఏమనుకుంటున్నావు కావ్య నీ గురించి? నీ కడుపులో ఉన్న బిడ్డలు మాకు సంబంధించి ఇంపార్టెంట్ అనుకుంటున్నావా? నువ్వే మాకు ఇంపార్టెంటు, నువ్వు లేకపోతే ఈ ఇల్లు చీకటైపోతుంది, ఎందుకమ్మా అబద్ధం ఆడావు అని చెప్పి ఇక ఒకవైపు సుభాష్ అలాగే ఒకవైపు ఇందిరాదేవి అందరూ కూడా క్వశ్చన్ చేస్తూ ఉంటారు. ఇక రాజునైతే, ఏరా ఎందుకు ఇంత అబద్ధం ఆడుతున్నారు, ఇంత నాటకం ఎందుకు ఆడారు? కావ్యకి ఈ రకంగా ఉందని తెలియజేయకుండా మమ్మల్ని అందరినీ ఎందుకురా మోసం చేస్తున్నారు? మమ్మల్ని మోసం చేసింది కాకుండా మీలో మీరు కూడా మోసపోయారు. అమ్మ కావ్య, ఎందుకమ్మా ఇంత త్యాగం? మా కుటుంబంలో నువ్వు మా కోడలుగా ఉండటమే మాకు ఇంపార్టెంటు, మాకు ఏ మనవరుడు ఏ మనవరాలు అవసరం లేదు అని చెప్పి ఇక బాధపడుతూ అంటూ ఉంటే ఇక వెంటనే రాజైతే, మమ్మీ మమ్మీ డాడీ మీరు అనవసరంగా బాధపడుతున్నారు, ఈ విషయం తెలిస్తే ఇలాగే బాధపడి ఇలాగే ఇల్లంతా కూడా బాధలో మునిగిపోతారని కళావతి అబద్ధమాడింది. నిజానికి కళావతికి ప్రాబ్లం ఉంది, కానీ అది మేము కేరళ వెళ్ళనంత వరకే. కేరళకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఏ ప్రాబ్లం లేదు మమ్మీ అనగానే ఒక్కసారిగా ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. ఇదేంటిది, ఇదొక కొత్త నాటకమా అని చెప్పి అంటుంది అక్కడే ఉన్న ఇక రుద్రాణి. ఏ నాటకం అంటున్నారేంటి, నిజం అని చెప్పనగానే, ఏమో నాకెందుకో నాటకమేనే అనిపిస్తుంది, కావ్య ప్రాబ్లం అలాగే ఉంది అని చెప్పి ఎవరికి ఒక మాట కూడా చెప్పకుండా ఈరోజు ప్రాబ్లం అయిపోయింది అంటున్నారు కదా అని చెప్పనగానే, చూడండి రుద్రాణి గారు, మేమేమీ కావాలని ఎవరిని మోసం చేయలేదు.
ఈ ఇల్లు నాకు దేవాలయంతో సమానం. ఇందులో ఉన్న మనుషుల్ని నేను ఎప్పుడూ బాధ పెట్టను. మావయ్య గారు, అత్తయ్య, నిజానికి ఆ రోజు హాస్పిటల్లో మీరందరూ నా గురించి ఎంతో తపన పడ్డారు. కానీ నేను ఆ డాక్టర్కి అబద్ధం చెప్పమని వేడుకున్నాను. అందుకే నాకు ఎలాంటి ప్రాబ్లము లేదని చెప్పారు. కానీ మీ అబ్బాయి నాతో పాటే ఉండి నేను అబద్ధం ఆడుతున్నానన్న విషయం తెలుసుకొని నన్ను నిలదీశారు. ఇక బిడ్డల గురించి ఎంత ఇదిగా, మా కుటుంబం గురించి నువ్వేమి పిల్లల్ని కనవసరం లేదు, నాకు నువ్వు, నువ్వు నీకు నేను అని చెప్పి అన్నారు. కానీ ఆ రోజుకే 5వ నెల నిండిపోయింది. కాబట్టి ఎవరికి చెప్పినా అది ఇక ఎలాంటి పరిష్కారము లేదు. నా కడుపులో ఉన్న బిడ్డలు బయటకు రావాల్సిందే. అందుకే అత్తయ్య, నేను ఎగ్జిట్ ప్లాన్ వేసి ఈ విషయం మీ దగ్గర దాచిపెట్టాను, నన్ను క్షమించండి. కానీ కేరళలో చాలా మంచి వైద్యం జరిగింది నాకు. నిజానికి కేరళ మేము చూడటానికి వెళ్ళలేదు, వైద్యం కోసమే వెళ్ళాము. అక్కడ వైద్యం జరిగింది అత్తయ్య. ప్రతిరోజు నాకు గుళికలు ఇచ్చి నాకు సంబంధించి ఆయుర్వేదంలో నాకు ట్రీట్మెంట్ జరిగింది. దానివల్ల ఇప్పుడు నా గర్భాశయంలో ప్రాబ్లం అంతా కూడా నార్మల్ అయ్యింది. కాబట్టి మీరెవ్వరూ భయపడనవసరం లేదు, ఈ ఇంటికి పిల్లలు పుట్టబోతున్నారు అని చెప్పి గుడ్ న్యూస్ షేర్ చేస్తుంది కావ్య. ఇంట్లో అందరూ కూడా కావ్య చెప్పిన మాటలకి అందరూ సంతోషపడతారు. అక్కడే ఉన్న అప్పు వెంటనే వచ్చి, అవునా అక్క, అక్కడే ఉన్న కళ్యాణ్ వచ్చి, అన్నయ్య నాకు చాలా సంతోషంగా ఉందన్నయ్య అని చెప్పి ఇక అందరూ కూడా రాజ్ కావ్య గురించి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక మరొక పక్క అపర్ణ సుభాష్ అయితే ఇక కావ్య దగ్గరకు తీసుకొని, ఇంత గుండెలో ఇంత భారాన్ని మీరిద్దరే కలిసి మోసారా, ఇక నుంచి నా కోడలు ఎక్కడికి వెళ్ళడానికి లేదు, నా కోడలు పువ్వుల్లో పెట్టుకొని నేను చూసుకోవాలి అని చెప్పి కావ్యకి చాలా గారాబంగా అన్నం కలుపుకొచ్చి పెడుతూ ఉంటుంది ముద్దలు చేసి. ఇక మరొక పక్క రుద్రాణి అయితే ఇక కావ్య వంక చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే కూడా నా పిల్లలకి, నా పుట్టిన నా మనవడాలు మనవరాలకి రేపొద్దున్న నేను ఇలాగే ముద్దలు తినిపించాలి, వాళ్ళని నా చేతికిస్తే వాళ్ళని నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు కావ్య అని చెప్పి ఇక తెగ మాట్లాడుతూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న అక్కడే ఉన్న ధాన్యలక్ష్మి అయితే ఇక అక్కడే ఆలోచిస్తూ ఉంటుంది. అప్పు గురించి ఆలోచిస్తూ, నా కోడలు కూడా ఏమైనా దాచిపెడుతుందా, కావ్య ఈరోజు ట్రీట్మెంట్కి వెళ్ళి వచ్చింది, అలాగే అప్పు గురించి బాగానే ఉందో లేదో, పద్దాక హాస్పిటల్ అనుకుంటూ వెళ్తున్నారు, హాస్పిటల్ టెస్ట్లు అంటున్నారు, వీళ్ళు కూడా ఏదైనా దాచిపెట్టారో ఏమో అని చెప్పి ఇక తనలో తానే తపన పడుతూ ఉంటుంది. ఇక ఒకవైపు రుద్రాణి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సుభాష్ని చూసి రాజ్ చాలా, ఏంటి డాడీ ఏమైంది, చాలా డల్గా ఉన్నారు అనగానే, ఒరే మీరు చెప్పిన గుడ్ న్యూస్లో నేను ఇప్పుడు బ్యాడ్ న్యూస్ చెప్పడం అవసరమా అనగానే, ఏమైతుంది డాడీ చెప్పండి డాడీ, బ్యాడ్ న్యూస్ ఏంటి అనగానే ఆఫీస్ విషయం చెప్తాడు. ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. ఆ డిజైన్స్ అన్నీ యాజ్ it ఈస్గా కావ్య గీసినవే, ఇవి కళావతి గీసిన డిజైన్స్, ఇవి రాహుల్ గీశాడని అబద్ధం ఆడుతున్నారు డాడీ అనగానే, నేను అలాగే అనుకున్నాను, కానీ వాడు వేసిన డిజైన్స్ డైరెక్ట్గా స్వప్ననే చూసిందంట. స్వప్న సాక్ష్యంగానే తీసుకొచ్చి చెప్పాడు. స్వప్న కళ్ళ ముందు రాహుల్ డిజైన్స్ వేశాడని చెప్పారు కాబట్టి నేను ఏమీ మాట్లాడలేకపోయాను. కానీ రేపు టెండర్ ఆఫీస్లో ఖచ్చితంగా మనకి ఎలాంటి స్థానం మిగలకుండా అయిపోయిందిరా. ఆ రాహుల్కి విడిగా నువ్వు ఆఫీస్ పెట్టించావు, కానీ వాడు మన గోతుల్ని తవ్వుతున్నాడు. డిజైన్స్ విషయంలో వాడు అబద్ధం ఆడుతున్నాడని నాకు అనిపించింది, కానీ ఏమీ చెప్పలేను. స్వప్న చెప్పిన మాటలకి ఇక నేను ఒక్క మాట కూడా మాట్లాడలేదురా. కానీ రేపు మన కంపెనీ మాత్రం ఆ రాహుల్ ఏదో మాత్రం చేయబోతున్నాడు అని చెప్పి సుభాష్ అంటాడు. ఇక వెంటనే నేను లేను కదా డాడీ, నేను ఇప్పుడు వచ్చాను కదా, నేను చూసుకుంటానులే అని చెప్పి ఇక మొత్తం మీద డిజైన్స్ అన్నీ చూసి శృతికి కాల్ చేస్తాడు. శృతి చెప్తుంది, సార్ మీరు వెళ్ళినప్పటి నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ డిపార్ట్మెంట్లో నేను చాలా స్ట్రిక్ట్గా రూల్స్ పాస్ చేశాను, డిజైన్స్ బయటకు వెళ్ళే ఛాన్సే లేదు సార్. కానీ రాహుల్ సార్ మాత్రం యాజ్ it ఈజ్గా డిజైన్స్ గీశారంటే నమ్మబలకటం నా వల్ల అయితే కాదు, రాహుల్ సార్ మోసం చేశారు అని చెప్పి అనగానే నాకు అదే అనిపిస్తుందండి. రాహుల్ మారిపోయాడని మనం అనుకున్నాం, కానీ రాహుల్ మారలేదని నాకు అనిపిస్తుంది అని చెప్పి ఇద్దరు కూడా రాహుల్ నిజంగా మారిపోయాడా లేదా, రాహుల్ లాంటి వాడిని మనం అనవసరంగా నమ్మి అలా ఆఫీస్ పెట్టించామేమోనండి అని చెప్పి కావ్య అంటుంది. ఆ డిజైన్స్ వాడు వేసినవేనని అందరి ముందు ప్రూవ్ చేస్తున్నాడు, కానీ మన డిజైన్స్ వాడు దొంగతనం చేశాడని మనం ప్రూవ్ చెయ్యాలి, ఎలా కళావతి అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే కావ్య అయితే ఏముంది సీసీటీవీ ఫుటేజ్లు చెక్ చేద్దామండి అనగానే ఇక మొత్తం సీసీటీవీ ఫుటేజ్లన్నీ చెక్ చేయిస్తారు ఆఫీస్లో. ఎక్కడా ఎవరికి డౌట్ లేకుండా ఎక్కడా కూడా రాహుల్ అయితే బయటపడడు. ఆ రోజు మేనేజర్ని కూడా రాహుల్ వైపుకి తీసుకున్నాడు. ఈరోజు మన క్లయింట్స్ అందరినీ వాడి వైపుకి మొగ్గు చూపించుకున్నాడు. వాడు మారలేదు కళావతి, వాడి గుణం తెలుస్తుంది. యాజ్ it ఈస్గా మనం వేసిన డిజైన్స్ వాడు టెండర్ ఆఫీస్లో పెట్టి వాడు టెండర్ని గెలవాలని చూస్తున్నాడు, కానీ అది కుదరని పని అని చెప్పి రాజ్ చాలా కోపంతో వీడి గురించి స్వప్నకి ఏ రకంగా చెప్తే నమ్ముతుంది అని చెప్పి ఇక బాగా ఆలోచన చేస్తూ రాహుల్ దగ్గరికి వస్తాడు. ఒరేయ్ రాహుల్ అనగానే, ఏంటి రాజ్ ఏమైంది హార్ష్గా పిలుస్తున్నా అనగానే, చెప్పరా నిజం చెప్పు, కావ్య వేసిన డిజైన్స్ నువ్వు ఎందుకు తీసుకున్నావు? నోటితో అడిగితే కళావతి ఇచ్చేది కదా, ఎందుకు ఈ పని చేసావు అని చెప్పి రాజ్ అడుగుతాడు. ఇది బాగుంది రాజ్, అందరూ నన్ను ఎందుకు ఇలా హింసలు పెడుతున్నారు? నేనే ఆ డిజైన్స్ వేశాను, కావాలంటే స్వప్న అయినా సాక్ష్యం అనగానే ఇక స్వప్న వెంటనే, రాజ్ ఏంటిది, రోజుకొక రకంగా నా భర్తని అవమానించడమే ప్లేట్గా పెట్టుకున్నారా? నిన్నటి వరకు ఇక అంకుల్ వచ్చి చంప మీద కొట్టి ఈ డిజైన్స్ గురించి లేనిపోని మాటలు మాట్లాడారు. ఏ ఒక మనిషికే వచ్చిన ఆలోచనలు మరొక మనిషికి రాకూడదా? నా భర్త అంత చులకనైపోయాడా? అయినా ఎందుకు కంపెనీ పెట్టించినట్టు ఎందుకు ఇంత అవమానిస్తున్నట్టు అని చెప్పి స్వప్న మాట్లాడుతూ ఉంటే అప్పుడు కరెక్ట్గా ఎంటర్ అవుతుంది కావ్య. ఏంటక్కా ఈ మధ్య నీ భర్త మీద నీకు అంత అభిమానం పెరిగిపోయింది, నీ భర్త ఏ తప్పు చేయడని నీకు అంతగా కాన్ఫిడెన్స్ ఎక్కువైంది, ఏ నిన్ను మోడల్గా పెట్టి నిన్ను డిజైనర్ చేశాడనా అనగానే, ఏంటి కావ్య ఏం మాట్లాడుతున్నావు? అవును, నా భర్త నాకు డిజైనర్గా పెట్టాడని కాదు, ఈరోజు నా భర్త వేసిన డిజైన్స్ నా కళ్ళారా నేను చూశాను. ఆ రోజు నేను భోజనానికి వెళ్ళినప్పుడు కూడా నా రాహుల్ డిజైన్స్ వేస్తూనే ఉన్నాడు. అందుకే నేను అంత ఇదిగా చెప్తున్నాను, ఈ ఇంట్లో నాకు నా భర్తకి విలువ లేదు అని చెప్పి ఇక గొడవలు పడుతుంది. ఇక స్వప్న, కావ్య స్వప్న మధ్య చాలా గొడవ అయితే పడిపోతారు. ఇక మరొక వైపు స్వప్న ఇక లోపలికి వెళ్ళిపోతుంది. ఇక డిజైనర్లు అందరూ కూడా ఇక చాలా డబ్బులు అడుగుతున్నారని నన్ను నా భర్త సపోర్టుగా నన్ను పెట్టాడు, కాబట్టి ఆ డబ్బు నేనే రాహుల్కి ఏదో రకంగా ఇవ్వాలి అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటే రాహుల్ వచ్చి, చూసావా స్వప్న, ఈ ఇంట్లో నాకంటూ విలువ లేదు, నేను నెగ్గకూడదు, నా పేరు ముందు రాకూడదు. ఈరోజు నువ్వు డిజైనర్గా వేసి నగలు వేసుకునేసరికి కావ్యకు కూడా కుళ్ళు కుట్టుకుంది. ఈరోజు నిన్ను అందరి ముందు నువ్వు డిజైనర్వా అని చెప్పి నిలదీస్తుంది, చాలా బాధగా ఉంది అనగానే రాహుల్, మనం ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండొద్దు, మనం వెళ్ళిపోదాం రాహుల్ అని చెప్పి స్వప్న అంటుంది. అదేంటి స్వప్న, ఇప్పుడు మన చేతిలో ఒక కంపెనీనే ఉంది, మనం బయటకు వెళ్ళాలంటే కష్టం అనగానే, నా ఆస్తి పేపర్లు ఉన్నాయి కదా, మనకి ఎంతో కొంత ఆస్తి సపోర్టుగా ఉంటుంది అనగానే, అదేంటి స్వప్న, ఆ రోజు డిజైన్స్ గురించి కొన్ని డబ్బులు ఖర్చు అవుతాయంటే డిజైన్స్ కోసం నువ్వు ఆస్తి పేపర్లు నా చేతిలో పెట్టావు కదా, నేను అవి తాకట్టు పెట్టాను స్వప్న అనగానే ఒక్కసారిగా స్వప్న షాక్ అయిపోతుంది. డబ్బులు లేకపోయినా పర్వాలేదు, మనమైతే అసలు ఈ ఇంట్లో ఉండొద్దండి అని చెప్పి అంటూ ఉంటే, వెళ్దాం, ఖచ్చితంగా వెళ్దాం, వీళ్ళందరికీ బుద్ధి చెప్పి వెళ్దాం స్వప్న, అప్పటి వరకు నువ్వు ఏమి కూడా మాట్లాడద్దు. రేపు ఒక్కరోజు టెండర్ ఆఫీస్లో నేను పెట్టిన వాటికి అందరికంటే ముందు స్థానంలో రాగానే మన కంపెనీ ఎక్కడికో వెళ్ళిపోతుంది, అప్పుడు మనం ఇక్కడ ఉండొద్దు స్వప్న అని చెప్పి కళ్ళ కబుర్లు చెప్పేసి, కళ్ళబొల్లు కబుర్లు చెప్పేసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే కావ్య అయితే ఏమండి, రాహుల్ మారలేదు, రాహుల్ మారినట్టుగా నటించాడు, ఖచ్చితంగా ఏదో పెద్ద ప్లానే వేశాడండి అని చెప్పి అటు ఇటు రాత్రంగా పగలనక ఆలోచిస్తూ ఉంటుంది. ఎక్కడ ఏ మూల ఏ పొరపాటు కూడా కనిపించకుండా ప్రీ ప్లాన్డ్గా ఈ పని చేశాడండి అని చెప్పి అంటూ ఉంటే రాజ్ ఇక బాగా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే కావ్య వెంటనే, ఏమండి ఆ రోజు మనం కేరళ వెళ్ళింది ఎప్పుడు అని చెప్పి అనగానే డేటు పలానా డేట్ అని చెప్తాడు. సరే మరి మనం కేరళ వెళ్తామనగా రాహుల్ మన గదిలోకి వచ్చాడు. రాహుల్ అప్పటికి ఏ డిజైన్స్ వేయించలేదు, కానీ నన్ను వచ్చి హెల్ప్ చేయమని అడిగాడు. ఏదైనా ఉంటే సహాయం చేయమన్నాడు. అప్పటికి డిజైన్స్ స్టార్ట్ అవ్వలేదు. కానీ స్వప్న చెప్పేదేంటి, డిజైన్స్ వచ్చి కరెక్ట్గా గీస్తున్న సమయంలో స్వప్న భోజనం తీసుకొని వెళ్ళిందని చెప్తుంది. అది ఎంతవరకు కరెక్ట్ అనగానే అదే ఏంటో అర్థం కావట్లేదు, అర్థమైనట్టు చెప్పు కావ్య అని చెప్పి అంటాడు రాజ్. అయితే ఏముందండి, మనం కేరళ వెళ్ళిన రోజు రాజ్ నువ్వు వచ్చి నా డిజైన్స్ చూడు రాజ్, నేను డిజైన్స్ అన్నీ క్లియర్గా చేయించాను, నీవు బాగున్నాయో లేదో చెప్పు రాజ్ అని చెప్పి అన్నారు. అందరూ ఉన్నారు అక్కడే, మీరు మర్చిపోయారండి అనగానే అవును కావ్య కళావతి, నేను ఎలా మర్చిపోయాను, మనం వెళ్ళిన తర్వాత స్వప్నక్క తీసుకొని క్యారెట్ తీసుకొని వెళ్ళింది. అప్పుడు డిజైన్స్ తను గీస్తున్నట్టు తను చూసిందంట. ఇదంతా వింటుంటే మీకు అర్థమవుతుంది కదా అనగానే అర్థమైంది, వాడు కావాలని మోసం చేశాడని అర్థమైంది. ఇప్పుడే స్వప్నని తీసుకొని వాడు ఏ రకంగా మోసాలు తలపెట్టాడో కళ్ళకి కట్టినట్టుగా చూపిద్దాం పదా అని చెప్పి ఇక స్వప్న దగ్గరకు వచ్చి, స్వప్నక్క ఈరోజు నేను ఏం చెప్పినా నువ్వు నమ్మవు, నీ కళ్ళతో నువ్వు చూస్తే నమ్ముతావు, చిన్నప్పటి నుంచి నువ్వు ఊరికూరికినే మోసపోతావు, అందుకే నిన్ను నేను ఏమీ అనలేకపోతున్నాను అనగానే, చూడు కావ్య నువ్వు ఎన్నైనా చెప్పు, ఈ ఇల్లు వదిలి మేము వెళ్ళిపోతాము, అప్పుడు మీకు ఏమీ పర్వాలేదు, నాకు ఏ ప్రాబ్లం ఉండదు అనగానే, సరే అక్క వెళ్ళిపోదు గాని ఒకసారి రా అని చెప్పి స్వప్నని తీసుకుని రాహుల్కి తెలియకుండా ఆఫీస్కి తీసుకుని ముందే వెళ్ళి ముగ్గురు కూడా ఆఫీస్లో ఉంటారు. ఇక అప్పుడు అసలు సిసలంగా రాహుల్ కుట్ర మొత్తం కూడా బయటపడిపోతుంది. రాహుల్ లోపలికి వచ్చి మేనేజర్ చక్రవర్తితో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి ఈరోజు డిజైన్స్ అన్నీ కూడా సక్సెస్గా మార్కెట్లో ఒక రేంజ్లోకి వెళ్తున్నాయి, ఆ సక్సెస్కి నీకేమనిపిస్తుంది అనగానే, నాకు చాలా హ్యాపీగా ఉంది సార్, కానీ ఈ డిజైన్స్ కావ్య మేడమే కదా, కావ్య మేడం రాజ్ సార్ వచ్చి నన్ను నిలదీస్తే నేను ఏం చెప్పమంటారు అనగానే, అయ్యో పిచ్చివాడా, వాళ్ళొచ్చి నిలదీరు, నిలదీస్తే నా భార్య బాణంలా ఉంది కదా, దాన్ని వదులుతాను, అది ఒక పిచ్చిది, ఎమోషనల్ ఫూల్, నేను ఏది చెప్పినా నమ్మేస్తుంది, ఈరోజు దాని ఆస్తి పేపర్లు కూడా నా చేతిలో పెట్టింది, దాని మొహం అది ఈరోజు ఇల్లు వదిలి వెళ్ళిపోదామంటుంది, అంత తొందరగా ఇల్లు వదిలి ఎందుకు వెళ్తాను, ఇల్లు ఆస్తి మొత్తం కూడా నా చేత చిక్కించుకొని దాన్ని వదిలేస్తాను అని చెప్పి పకా పకా నవ్వుతూ ఉంటాడు.
ఇక అప్పుడే ఇక బయట నుంచి ఇక సౌండ్ వినిపిస్తుంది. ఒక్కసారిగా పక్కకు తిరిగి చూడగానే ఇక స్వప్న, రాజ్, కావ్య ముగ్గురు కూడా ఉంటారు. ఒక్క క్షణం గుండె ఆగిపోతుంది రాహుల్కి. రాజ్, కావ్య, ఆ స్వప్న మీరెప్పుడొచ్చారు అని చెప్పి వణిగిపోతూ ఉంటే చాచి చంప పగల కొడుతుంది స్వప్న. ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది. ఇక వెంటనే స్వప్న అనగానే, చీ నోరుమై, నిన్ను చూస్తానికే అసహ్యం వేస్తుంది. అసలు నిన్ను నేను ఎలా నమ్మానో నాకు అర్థం కావట్లేదు. నువ్వు ఎంత ఎంత నమ్మక ద్రోహివి. నీకోసం వాళ్ళు ఒక కంపెనీనే పెట్టి ఇచ్చినా నీకు ఇంకా కూడా నీ కుక్క బుద్ధి పోలేదు. ఆస్తిని కొట్టేయాలని ఎంత చండాలంగా దిగజారిపోతావని ఊహించలేదు. ఈ డిజైన్స్ అన్నీ కూడా కావ్య వేసిన డిజైన్స్, నువ్వు వేసినట్టుగా నటించావు. ఆల్రెడీ నువ్వు అందరి ముందు డిజైన్స్ అన్నీ అయిపోయాయి, రాజ్ వచ్చి ఒకసారి చూడు అన్నావు ఆ రోజు. కానీ రాజ్ వాళ్ళు నీ ఇష్టం, నీ ఆఫీస్ అని చెప్పి వెళ్ళిపోయారు. తర్వాత నేను వచ్చినప్పుడు డిజైనర్తో డిజైన్ చేపిస్తున్నట్టుగా నాటకమాడావు. నేను ఇంత చిన్న లాజిక్ ఎలా మర్చిపోయానో కావ్య. నిజానికి డిజైన్స్ గురించి కూడా నాకు బాధ అనిపించట్లేదు, కానీ వీడి కుట్ర కుతంత్రం అంతా చూశాను, కళ్ళారా చూశాను. ఆస్తి కోసం నాతో కలిసి ఉంటున్నాడు. రేపటి రోజు వీడి చేతిలో డబ్బు కానీ ఆస్తి కానీ వస్తే నన్ను నా పాపని వదిలేసి వీడు వెళ్ళిపోతాడు. వీడి బుద్ధి ఇంత అని చెప్పి బాధపడుతూ రాజ్, కావ్య, ఆ రోజు నా భర్తని తక్కువ చేశారని మిమ్మల్ని నిలదీశాను, చాలా పాపం చేశాను. కానీ ఈరోజు నేనే చెప్తున్నాను, నా బిడ్డకి నాకు మంచి జరగాలంటే వీడు ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఇలాంటి వాళ్ళని ఇంట్లో పెట్టుకుంటే హానికరం. వీడిని ఇంట్లో నుంచి పంపించేయండి రాజ్ అని చెప్పి బాధపడుతూ స్వప్న అయితే చెప్తుంది. ఇక కావ్య, అక్క, ఇలాంటి వాడిని ఇంట్లో వదిలేసి బయటకు వెళితే ఇంకా ప్రమాదకరం. అందుకని చెప్పి నువ్వు రాహుల్ గురించి నిజం తెలుసుకోవాలని ఈ పని చేశాం. రాహుల్ చాలా డేంజర్, అందుకే రాహుల్ గురించి నీ కళ్ళకి కట్టినట్టుగా చూపించాం. కానీ నువ్వు రాహుల్ని వదిలేసి ఉండకూడదు, ఎంతైనా బిడ్డకి తండ్రి అనగానే వెంటనే స్వప్న, లేదు కావ్య, ఈ బిడ్డకి తండ్రి అన్నంత మాత్రాన రేపటి రోజు బిడ్డని కూడా వాడి మాయ మాటలతో చెప్పి ఇల్లంతా కూడా అల్లగొల్లాలం చేస్తాడు. నా బిడ్డని నా పెంపకంలో పెరగడమే కరెక్టు. నాకు రాహుల్ వద్దు, రాహుల్తో నేను ఒక్క క్షణం కూడా కలిసి ఉండను అని చెప్పి అందరి ముందు రాహుల్ని అయితే ఇంట్లో నుంచి బయటికి పంపించేయమంటుంది. ఇక వెంటనే రుద్రాణి వచ్చి, ఏంటి స్వప్న, నువ్వు నీకు తాళి కట్టిన భర్త ఆ మాత్రం విలువ లేదా అనగానే చంప చెల్లుమని కొడుతుంది. నువ్వు ఒక తల్లివి, వాడొక భర్త. దుగ్గిరాల కుటుంబం అంతా నాశనం చేయడం కోసం మీరిద్దరూ ఉన్నారు. ఇంతకాలం ఏదో అనుకున్నాను, నీ కొడుకు నువ్వు ఈ ఇంట్లో ఉంటే ఈ ఇంట్లో వాళ్ళకి సుఖమే ఉండదు అని చెప్పి స్వప్న మాట్లాడుతుంది. ఇక అక్కడే ఉన్న సీతారామయ్య, చిన్నపిల్లవన్నా కరెక్ట్గా చెప్పావమ్మా, రాహుల్, నువ్వు ఎప్పటికీ కూడా ఈ ఇంటికి రావడానికి వీల్లేదు. స్వప్న జీవితాంతం ఇదే ఇంట్లో ఉంటుంది. తన బిడ్డకి తనకి ఎలాంటి హానికరం లేకుండా మేము చూసుకుంటాం. నువ్వు మాత్రం ఇంటి గడప దాటి వెళ్ళిపోవాలి, నీ మొహం చూపించకూడదు అని చెప్పి సీతారామయ్య అంటాడు. నాన్న నాన్న, ఏం నాన్న, నా కొడుకు అమాయకుడు, నా కొడుకు బయటకు వెళ్ళిపోతే బ్రతకలేడు. రాజ్ తెలుసో తెలియకో ఏదో తప్పు చేశాడు, వాడిని క్షమించి రాజ్ అని చెప్పి రుద్రాణి అంటుంది. లేదత్తా, వాడు తెలుసో తెలియకో చేయలేదు, కావాలనే చేశాడు. ఈరోజు ఒక చిన్న డిజైన్స్ విషయంలోనే ఇంత మాయ చేసినోడు రేపొద్దున్న ఇంకా చేస్తాడు. ఇంకా అంతెందుకు, వాడికంటూ ఒక కంపెనీని పెట్టినా అత్యాశకు పోయి ఈ ఆస్తి మీద కన్ను పడింది వాడికి. అలాంటప్పుడు వాడు తెలుసో తెలియక చేయలేదు, తెలిసి తెలిసే చేశాడు. కొంతకాలం బయటకు వెళ్ళని వాడికి బుద్ధి రావాలి, అప్పటి వరకు వాడి ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి రాజ్ చెప్తాడు. మొత్తం మీద రాహుల్ని ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తారు దుగ్గిరాల కుటుంబం. ఇక రుద్రాణి ఏమి మాటలేక, ఇక కక్కలేక దగ్గలేక, ఇక ఈ కుటుంబం ఎంత సంతోషంగా ఉంటుందో నేను చూస్తాను. నా కొడుకునే బయటికి పంపిస్తారా? ఈ ఇంట్లో ఉంటూ ఎలా వంశాన్ని మీరు పుట్టించుకుంటారో నేను చూస్తాను అని చెప్పి కావ్య మీద కక్ష కడుతుంది. మొత్తం మీద రాబోయే ఎపిసోడ్స్లో కావ్య మీద రుద్రాణి ఏ రకమంగా ఇక కక్ష తీర్చుకోబోతుంది, అసలు కావ్యకి ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేశాను friends. Bye, take care, thank you for watching.